ప్ప శ్రీనంగరాధ రాజు ఓసి క్షత్రియ తణుకు కార్మూరు వెంకట నాగేశ్వరరావు బిసి యాదవ ఉండి పివిఎల్ నరసింహరాజు ఓసి క్షత్రియ తాడేపల్లిగూడెం కుట్ సత్యనారాయణ ఓసి కాపు పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాలరావు బిసి సెట్టుబలిజ చింతలపూడి కంభం విజయరాజు ఎస్సి నూజువీడు మేకా వెంకట ప్రతాప్ అప్పరావు ఓసి వెల్మ దెందులూరు కోటూరు అబ్బాయి చౌదరి కుటారు అబ్బాయి చౌదరి ఓసి కమ్మ కైకిలూరు దూలం నాగేశ్వరరావు ఓసి కాపు పోలవరం తెల్లం రాజలక్ష్మి ఎస్టీ ఏలూరు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ళ నాని అంటారు ఓసి కాపు ఒంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు ఓసి కాపు పామర్రు కైలి అనిల్ కుమార్ ఎస్సీ అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటారు ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటారు బీసీ గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బీసీ గౌడ నందిగామ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సి విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేక్